Praise the Lord. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఈ నూతన దినంలోనికి ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు, స్తుతులు చెల్లిస్తాం. ఎందుకంటే మనమంతా కూడా నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఎడతెగక ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, నిత్యము ఆయనను మనము ఆరాధిస్తూ ఉండాలి. దేవుడు ఎంత గొప్పగా మనల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. మరి ఆయన ఎంతగా ప్రేమించే దేవుడు, ఆయన గొప్పతనాన్ని మనం ఎల్లప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉంటే అదే ఆరాధన. దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయన మనకు చేస్తున్నటువంటి ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుని నిత్యము ఆయనను స్తుతిద్దాం. ఈ దినము ఉదయకాలంలో దేవుణ్ణి వాక్యంను ధ్యానిస్తున్నాం కదా. ప్రతిరోజు మనం వాక్యం ధ్యానిస్తున్నాము. మరి ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనము. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఈ మాటలు దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధ అంటున్నాడు ఆయన. అంటే దేవుడు వారిని తన ప్రజలుగా ఎంచుకున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నా ప్రజల బాధను నేను చూశాను అని. ఇశ్రాయేలీయులందరినీ కూడా యోసేపు తన దగ్గరికి తీసుకున్నాడు కదా. యాకోబుతో సహా యాకోబు తన గర్భమున పుట్టిన వారందరితో పాటు అతడు యోసేపు దగ్గరికి వచ్చాడు. యోసేపు ఐగుప్తులో ఉన్నాడు. అక్కడ వారికి ఒక స్థలం కేటాయించబడింది. ఆ కేటాయించబడిన స్థలంలో వారంతా కూడా ఉంటూ బహుసంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలారంట. మరి వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. అంతవరకు బాగా జరిగింది. అయితే యోసేపు చనిపోయాడు. యోసేపు తర్వాత మరి యోసేపును ఎరిగినటువంటి ఆ రాజు కూడా చనిపోయాడు. ఆ తర్వాత కొత్త రాజు ఐగుప్తును ఏలడం ప్రారంభించాడు. అతడు ఏమనుకుంటున్నాడంటే, ఈ ఇశ్రాయేలు సంతతి అయిన జనము మనకంటే విస్తారంగా ఉంది, బలిష్టంగా ఉంది. వీరు ఇంకా విస్తరించే కొద్దీ వాళ్ళకి ఒక రకమైన అభద్రతా భావం చోటు చేసుకుంది. ఎందుకంటే వారంతా ఒకవేళ తిరగబడి మన దేశాన్ని వారే ఆక్యుపై చేసేసుకొని వారే వెళ్తారేమో అన్న ఒక భయము వారిలోనికి వచ్చింది. అందుకే వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆ రాజు ఏమంటున్నాడంటే, వారు విస్తరింపకుండా మనము వాళ్ళ పట్ల యుక్తిగా జరిగిస్తాము అంటున్నాడు. అంటే వారు అంటే యుక్తిగా అంటే వాళ్ళకు తెలియకుండా, అంటే వాళ్ళ మీద డైరెక్ట్గా ఇట్లాంటి విషయాలన్నీ ఏం చెప్పకుండా వాళ్ళను కేవలం బాధ పెట్టడం, తర్వాత వాళ్ళ సంతతి విస్తరించకుండా చేయాలి. అది వారి యొక్క మెయిన్ ప్రాబ్లం అన్నమాట. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళను బాగా శ్రమ పెట్టాలా, బాగా భారంగా పని చేయించాలా, అధికారులు వెట్టి పనులు చేయించే అధికారులను శ్రమ పెట్టే అధికారులుగా వాళ్ళు ఉండాలి. తర్వాత ఆ విధంగా వారు చాలా పెద్ద పెద్ద పట్టణములను కట్టినప్పుడు వాళ్ళు దూరంగా వెళ్ళిపోవాలి. అంటే భార్యలకు దూరంగా వెళ్ళిపోతే మరి పిల్లలు కలగకుండా డిలే కావడం అన్నమాట. ఇలాంటి పనులను కూడా వాళ్ళు చేశారు. ఐగుప్తీయులు కఠినంగా ఉన్నారు వాళ్ళతో. మరి చాలా పనులు, జిగటమంటి పని, ఇటుకల పని, పొలంలో చేయి ప్రతి పనిలో కూడా కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించారంట. మళ్ళీ ఇంకా ఏం చేశారంటే హెబ్రీ మంత్రసానులతో ఇద్దరు మంత్రసానులతో మాట్లాడి, వాళ్ళు హెబ్రీయుల మంత్రసానులు కాబట్టి వారు ఏమంటున్నారంటే, మీరు కాన్పు పీటల మీద మగపిల్లవాడు పుడితే వాడిని అక్కడే చంపేసేయండి, ఆడపిల్ల అయితే పర్వాలేదు అని చెప్తున్నారు. అయితే ఆ మంత్రసానులు ఏం చేశారు? దేవునికి భయపడ్డారు కాబట్టి అలా చేయలేదు, మగపిల్లలను బ్రతకనిచ్చారు. వాళ్ళు రాజు అడిగినప్పుడు వాళ్ళు అంటున్నారు, వీళ్ళు చాలా చురుకైన వాళ్ళు, మేము వెళ్ళేసరికే ప్రసవించి ఉంటారు అని చెప్తూ ఉన్నారు. ఆ విధంగా మరి చాలా అంటే వాళ్ళను వేధించే స్థితిలో వాళ్ళను ఉంచినప్పుడు ఆ జనులంతా కూడా చాలా దుఃఖపడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీయులంతా కూడా చాలా దుఃఖపడుతూ దేవునికి మొరపెడుతూ ఉన్నారు. పనులు సరిగా చేయకపోవడం, ఎక్స్ట్రా పనులు పెట్టినప్పుడు ఆ ఎక్స్ట్రా పనులు వాళ్ళు చేయలేక బాధపడుతూ ఉంటే వాళ్ళని కొట్టడం, అలాంటి భయంకరమైన పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే బాగా ఆ పనులను బట్టి వాళ్ళు నిట్టూర్పులు విడుస్తూ మొరపెడుతూ ఉన్నారంట. తమ వెట్టి పనులను బట్టి వారు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. అంటే అంతకాలం అంటే వాళ్ళు బాగున్న కాలంలో మరి వాళ్ళు పెద్దగా ప్రార్థనలు చేశారో లేదో, బహుశా వాళ్ళు మామూలుగా రొటీన్గా జరిగించే బలులు అర్పణలు అవి చేసి ఉంటారేమో. కానీ నిజంగా నిజమైనటువంటి మొర అనేది మరి ఎప్పుడు పెట్టారంటే వారు బాగా కష్టాలలో ఉన్నప్పుడు. నిజమే కదా, మనం కూడా అంతే, చాలా కష్టాలు వచ్చినప్పుడు అప్పుడు మనకు భయం వేస్తుంది. మనము ఈ కష్టాల నుంచి బయటపడతామా, మనకెవరు సహాయకులు అని అనుకున్నప్పుడు మనం దేవునికి గట్టిగా మొరపెడతాం, బాగా బిగ్గరగా మొరపెడతాం, బాగా దుఃఖంతో దేవుని సన్నిధికి చేరతాము. మరి అలాంటి పరిస్థితులను వీళ్ళు చేరారు. వీళ్ళు కూడా మూలుగుతూ మొరపెడుతున్నారంట, నిట్టూర్పులు విడుస్తూ మొరపెడుతున్నారంట. అయితే దేవుడు వాళ్ళు మూలుగుతూ వారు చేసే మూలుగులు వారు దేవుడు విన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను ఒక నిబంధన చేసుకున్నాడు. ఏమనంటే మరి యాకోబు సంతానం, అబ్రహాం సంతానం, యాకోబు సంతానం, మరి వారు వర్ధిల్లుతారు, వారికి ఒక ప్రత్యేకంగా నేను నా జనాంగంగా నేను చూస్తాను, వాళ్లకు ఒక ప్రత్యేకమైన దేశాన్ని ఇస్తానని ఇదంతా ఒక నిబంధన ఆయన చేసుకున్నాడు కదా, అది ఆయన జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. కాబట్టి వీళ్ళను నేను ఎలాగైనా కూడా రక్షించాలి, వీళ్ళను కాపాడాలి అని అనుకుని దేవుడు వారి యందు లక్ష్యం ఉంచాడు. అందుకే దేవుడు మోషే మరి తన మామ అయిన ఇత్రో అని యొక్క మందను మేపుతూ అరణ్యం అవతలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పొద నడిమి అగ్నిజ్వాలలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మరి అది మండుతూ ఉంది కానీ కాలిపోలేదు. మోషే ఆ పొద ఎలా కాలిపోలేదని నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూద్దాం అనుకుని అటు వెళ్ళినప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. మోషే మోషే అని పిలిచి, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పినప్పుడు మోషే తన ముఖాన్ని కప్పుకున్నాడంట. దేవుని వైపు చూడడానికి అంతగా ఇష్టపడలేదు. అయితే దేవుడు మాత్రం తన స్పీచ్ కంటిన్యూ చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూశాను. పనులలో తమను కష్టపెట్టి వారిని బట్టి వారు పెట్టిన మొరను విన్నాను. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నాయి. మూడు విషయాలు దేవుడు చెప్తున్నాడు. ఒకటి, వాళ్ళ బాధను నేను చూశాను, వారు పెట్టిన మొరను విన్నాను, వారి దుఃఖాలు నాకు తెలుసున్నాయి. అయితే ఆయన ఇప్పుడు ఎందుకు మోషేతో మాట్లాడుతున్నాడు అంటే, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు తీసుకొని వాళ్ళను నడిపించడానికి నేను దిగి వచ్చాను అని చెప్తున్నాడు. చూసారా, దేవుడు దిగి వచ్చాడు. ఎవరి కోసం? ఇశ్రాయేలీల కోసం. ఎవరు ఇశ్రాయేలీలు అంటే తాను ఏర్పరచుకొనిన జనాంగం. అందుకే దేవుడు ఎప్పుడైనా సరే తన బిడ్డలను ఎప్పుడు ఆయన వదిలిపెట్టాడు. నీవు నేను ఆయన బిడ్డలుగా ఉన్నట్లయితే ఆయన మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టాడు. ఆయన నీ మొరను వింటున్నాడు, నీ దుఃఖాన్ని చూస్తూ ఉన్నాడు, నీ బాధను ఆయన చూస్తూ ఉన్నాడు. మరి దేవుడు ఇంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. మనము ఆ విషయము ఎప్పుడు కూడా మర్చిపోతూ ఉంటాం. చాలాసార్లు విపరీతమైన కష్టాలు వచ్చే వరకు కూడా మనము వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి మనుషుల మీద ఆధారపడి మనుషుల దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాం. కానీ దేవుడైతే మన బాధను చూసే దేవుడు, మన దుఃఖాన్ని చూసే దేవుడు, మన మొరను వినే దేవుడు. మన దుఃఖాలంటే ఆయనకు తెలుసు అట.
ఆయనకు తెలుసు, ఆయన చూస్తున్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మనం అనుకుంటూ ఉంటాము, నాకెవరు లేరు, నన్నెవరు చూడడం లేదు, నాకున్న కష్టం ఎవరికి తెలియదు, నాకెంత కష్టం ఉంది ఎవరికి తెలుసు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవునికి సమస్తము తెలుసు. నీ బాధ ఆయన చూస్తున్నాడు, నీ దుఃఖం ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయనకు తెలుసు నీ దుఃఖం ఎలాంటిదో. మరి నాకు దేవుడికి ఏమీ తెలీదు అని అనుకుంటున్నామేమో, అయితే దేవుడికి సమస్తము తెలుసు. ఏ విషయాన్ని బట్టి మనం దుఃఖిస్తున్నామో అనేది ఒక్కొక్కసారి చిన్నపిల్లలు చూసారా, చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు ఏడుస్తూ ఉంటారంటే ఏదైనా కావాలనేమో అని అనుకుంటాం. మరి ఆ దగ్గరికి వెళ్ళి ఇది కావాలా అని అడిగితే నో అంటారు, ఇది కావాలా అంటే కాదు అంటారు, ఇది కావాలంటే కాదు. మరి ఇంతకు ఏం కావాలి వాళ్ళకు అంటే అమ్మ కావాలి, అమ్మ కావాలని ఏడుస్తూ ఉంటారు. ఆ దుఃఖము ఒక్కొక్కసారి చుట్టుపక్కల వాళ్ళకి అర్థం అయి ఉండకపోవచ్చు, కానీ దేవునికి మాత్రం అర్థమవుతుంది. అలాగే మన జీవితంలో కూడా మనము ఈ వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారనో, లేకపోతే ఏదైనా మనం చాలా అవమానించబడ్డాము, చాలా బాధపడ్డాము అని బాధపడుతూ ఉండవచ్చు. కానీ అదే సమయంలో మనకు ఒకరి ఓదార్పు కావాలి, ఫలానా వ్యక్తి యొక్క ఓదార్పు నాకు కావాలి, ఆ ఫలానా వ్యక్తి నన్ను పట్టించుకోవడం లేదు అని ఒక మనసులో ఇంకొక బాధ కూడా ఉందేమో, అది దేవునికి తెలుస్తుంది. రహస్యంగా నీ మనసులో రహస్యంగా దేని గురించి నువ్వు దిగులు పడుతున్నావో అది కూడా దేవునికి తెలుసు. పైకి కనిపించే కారణాలు డిఫరెంట్గా ఉంటాయి, కానీ మనసు లోపల అంతర్భాగంలో ఇంకొక దిగులు, ఇంకొక బాధ, ఇంకొక వేదన ఉంటుంది. ఆ వేదన, ఆ బాధ సమస్తం చూసేవాడు దేవుడే. అలాంటి వేదనను నీ యొక్క హృదయ రహస్యములన్నీ ఎరిగినటువంటి దేవుడు ఆయన నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి బాధ ఆయనకు తెలుసు, ప్రతి వేదన ఆయనకు తెలుసు. నువ్వు ఏ విధంగా ఎందుకని మనసు కష్టపెట్టుకున్నావో, ఎందుకు దుఃఖిస్తున్నావో కూడా దేవునికి తెలుసు. కాబట్టి మన యొక్క మొర ఆయన సన్నిధిలో చేరుతుంది. మనం మొర పెట్టుకోవాలి, మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో మనము నిజంగా ఎలాంటి బాధ పడుతున్నామో, ఎలాంటి వేదన మనం ఫీల్ అవుతున్నామో, ఎందుకని మనం అంతగా బాధపడుతున్నామో అదంతా ఓపెన్గా దేవునికి చెప్పుకోవాలి. మనకు ఎవరి ద్వారా కష్టం వచ్చింది, ఎందుకు మనం బాధపడుతున్నాం, ఎందుకు మన మనసు కష్టపెట్టుకున్నాము, మనకున్నటువంటి వేదన ఏంటి, మనకేం కావాలి, సమస్తం కూడా దేవుని సన్నిధిలో మనం ఓపెన్గా హృదయపూర్వకంగా చెప్పుకోవచ్చు, గట్టిగా మొరపెట్టుకోవచ్చు. మరి హన్నా ఏమని మొరపెట్టుకుందో మనకు తెలీదు. ఆమె తన హృదయ వేదననంతా ఆమె కుమ్మరించిందంట. ఆమె కన్నీళ్లు విడుస్తూ కుమ్మరిస్తూ ఉంది, కుమ్మరిస్తుంది. అసలు ఆమె వేదనకి మరి ఆయన అడ్డుపడకపోతే ఇంకా ఎంతసేపు అయినా ఆమె ప్రార్థన చేస్తూ అలా ఏడుస్తూ ఉండేదేమో. అయితే ఆ ఏలీ అనే యాజకుడు ఆమెను ఆపాడు. ఆమెను ఆపి, ఏంటమ్మా నీ బాధ, ఎందుకు నువ్వు మత్తురాలవై ఉన్నావా, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పినప్పుడు ఆమె, లేదు నా ఏలినవాడ, నేను మత్తురాలినిగా లేను, నా బాధ నేను నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నానంటే అప్పుడు అతడు అన్నాడు, దేవుడు నీ బాధను చూస్తున్నాడు, నీ కన్నీళ్ళను చూశాడు, నీ మనసులో ఏ కోరిక ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది, నువ్వు నెమ్మదిగా వెళ్ళు అని చెప్పినప్పుడు ఆమె సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళింది. నిజమే, మన యొక్క హృదయాన్ని మనం కుమ్మరించుకున్నప్పుడు దేవుడు మన మొరను చూసే దేవుడు, మన బాధను చూసే దేవుడు, మన కన్నీళ్లను చూసే దేవుడు, మనకు ఆదరణనిచ్చే దేవుడు. ఆయన ఎందుకు దిగి వచ్చాడంట? ఆ బాధ నుంచి వాళ్ళను విడిపించడానికి దిగి వచ్చాడు. అంతేకాదు, ఆ పరిస్థితి నుంచి విడిపించి ఇంకొక మంచి పరిస్థితికి తీసుకువెళ్ళడానికి ఆయన వచ్చాడు. మన జీవితంలో మనం ఏం ఎదుర్కొంటున్నామో మనకు తెలియదు. నీ జీవితంలో నువ్వేమి ఎదుర్కొంటున్నావో నాకు తెలియదు, మరి దేవుడికైతే తెలుసు. నీకేం కావాలో దేవునికి తెలుసు. నువ్వు హృదయపూర్వకంగా ఇదిగో ఇది ప్రభువా నా పరిస్థితి, నాకు కావడం లేదు, నేను ఇక్కడ ఉండలేను, ఇంకా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటే దేవుడు ఆ పరిస్థితిని మార్చగలడు. నీకున్నటువంటి పరిస్థితిని మార్చివేస్తాడు. మరి నీ పరిస్థితిలో నుంచి ఇంకొక మంచి పరిస్థితికి ఆయన తీసుకువెళ్తాడు. నీకున్న దుఃఖ పరిస్థితిలో నుంచి ఆయన ఆ దుఃఖం లేని పరిస్థితిలోనికి, ఓదార్పునిచ్చే పరిస్థితిలోనికి, మరి నీకు సంతోషంనిచ్చే పరిస్థితిలోనికి ఆయన తీసుకువెళ్ళగలడు. పరిస్థితులు మార్చగలడు, లేకపోతే మనుషులనే మార్చగలడు, లేకపోతే చట్టాలు మార్చగలడు. ఆయనకి ఏదైనా సాధ్యమే, ఆయనకు సమస్తము సాధ్యం. మనకేం తెలుసు అంటే మనం ఏం చూడాలి, మనం ఏం విశ్వసించాలంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మనకు సమస్తము చేస్తాడు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను మనం ఎరిగి ఉన్నట్లయితే ఆయన ఏం చేయగలడో అని మనకు తెలుస్తుంది. మనము ఆయన యొక్క గొప్ప సర్వశక్తి పైన మనము విశ్వాసం ఉంచి మనం ఆయనను అడగగలము. మరి ఆయన ఇంకా ఏం చూశాడంటే, ఐగుప్తీయులు వారిని పెట్టు హింసను కూడా నేను చూశాను, వారి మొర నిజముగా నా యొద్దకు చేరింది అని ఆయన చెప్తున్నాడు. నిజంగా చేరింది అంటే వారి యొక్క దుఃఖము అంత తీవ్రంగా ఉన్నది కనుకనే దేవుడు వారి యొక్క మొరను విన్నాడు. వారిని కాపాడడానికి, వారిని విడిపించడానికి, విశాలమైన మంచి దేశమునకు తోడుకొని పోవడానికి ఆయన దిగి వచ్చాడు. మరి మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, ఏ కష్టంలో ఉన్నామో, ఏ చెరలో ఉన్నామో, ఏ బానిసత్వంలో ఉన్నామో దాని నుంచి బయటికి రావాలని మన కోరిక అయితే ఆయన తప్పకుండా మనల్ని అందులో నుంచి విడిపిస్తాడు. అనేక మంది భయంకరమైన వ్యసనాలనే బంధకాలలో ఉన్నారు.
పోర్నోగ్రఫీ అనే బంధకాలలో, గేమింగ్ అనే బంధకాలలో, ఆల్కహాల్ అనే మత్తు పదార్థాలు, ఇంకా డ్రగ్స్, ఇంకా స్మోకింగ్, రకరకాల అడిక్షన్స్లో ఉన్నటువంటి బంధకాలలో ఉన్నటువంటి వారిని దేవుడు బయటికి తీసుకురాగలడు. ఆయన విడిపించగలడు. మనల్ని ఒక మంచి రక్షణార్థమైనటువంటి తన మంచి స్థితిలోనికి ఆయన తీసుకొని వెళ్ళగలడు. మనము అలాంటి పరిస్థితుల నుంచి బయటికి రావాలనే దుఃఖం మనలో ఉన్నట్టయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము మారుమనస్సును కలిగిస్తుందని పౌలు గారు చెప్పారు కదా. కాబట్టి దేవుని చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని మనం కలిగి ఆ విధంగా మనం మొరపెట్టుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఆయన తండ్రి, మనకు ఆయన తండ్రి. అందుకే ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలీలట నా జ్యేష్ఠ పుత్రుడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఆయన వారిని తన యొక్క కుమారులుగా చేసుకున్నాడు. వారు తన యొక్క బిడ్డలుగా ఆయన అంగీకరించాడు. కనుకనే మరి వారికి సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు నేను కూడా ఆయనను అంగీకరించి ఆయన బిడ్డలుగా ఉన్నట్లయితే ఆయన మనల్ని కూడా మన యొక్క కష్ట పరిస్థితిలో నుంచి తీసుకొస్తాడు, బయటికి తీసుకొస్తాడు. మన దుఃఖ సమయంలో మనకు ఆదరణగా, ఓదార్పుగా ఉంటాడు. మన కష్టము ఏదైతే ఉన్నదో, సమస్య ఏదైతే ఉన్నదో ఆ సమస్య నుంచి మనల్ని విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమైనది. ప్రార్థన అంటే కేవలం అడగడం మాత్రమే కాదు, మన యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవడం కూడా ప్రార్థనే. దేవునితో మాట్లాడడం కూడా ప్రార్థనే. మరి మనం మాట్లాడుతున్నామా? అనుదినం మాట్లాడుతున్నామా? మన జీవితంలో మన పరిస్థితులు ఏంటో ఆయనకు చెప్పుకుంటూ ఉన్నామా? ఆయన మన మొర వినే దేవుడు, మన ప్రార్థన వినే దేవుడు, మనకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనము నిజంగా మొర పెడితే ఆయన తప్పకుండా వింటాడు అన్న ఒక గొప్ప విశ్వాసంతో ఆయన సన్నిధిలో మనము అడుగుదాం. ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. అంతేకాదు, ఆయన యొక్క సమయం కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. తగిన సమయంలో ఆయన మనకు ఏదైనా చేయగలడు. ఆయనకు మన గురించి శ్రద్ధ ఉన్నది. ఆయన మన జీవితాలలో తాను కూడా ఒక భాగమై ఉండాలని, తన యొక్క అధీనంలో మనమంతా ఉండాలని ఆయన ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ఆయన యొక్క నడుపుదలను మనం కోరాలి. ఆయన మనతో కలిసి నడవాలని ఆయన కోరుకుంటూ ఉండగా ఆయన యొక్క సాన్నిధ్యాన్ని మనం అనుభవించేవారుగా ఉండగలగాలి. ఆయనకు మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక చొప్పున సమస్తం జరిగిస్తాడు కనుక మనము ధైర్యంగా ఆయన పైన విశ్వాసం ఉంచి ముందుకు సాగవచ్చు. మన జీవితంలో ఆయనను ప్రైమరీగా ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తిగా మనం ఉంచుకున్నట్లయితే మన జీవితం అంతా ఆయన అధీనంలో ఉంటుంది. ఆయన చక్కటి మన జీవితానికి చక్కటి నావికుడుగా ఉండి మనల్ని చక్కగా నడిపిస్తాడు. ఎలాంటి తుఫాన్లు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, వాతావరణంలో ఎలాంటి భయంకరమైన మార్పులు వచ్చినా, సమస్యలు వచ్చినా ఆయన ఎదుర్కొని మనల్ని కాపాడగలిగిన గొప్ప దేవుడు. దేవునికి వందనములు చెల్లిద్దాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు స్తోత్రములు తండ్రి. మాకు ప్రియమైన తండ్రివి తండ్రి, మమ్ములను నిత్యము నడిపిస్తున్న దేవుడు తండ్రి, మా మొర ఆలకించే దేవుడు, మా కష్టాలను చూస్తున్నటువంటి దేవుడు, మాకున్నటువంటి పరిస్థితులన్నీ నీ సన్నిధిలో నీ ఎదుట ఉన్నాయి. మా తండ్రి, మా దుఃఖాన్ని మీరు చూస్తున్నారు. మేము మానసికంగా ఎలాంటి కష్టాలు పడుతున్నామో, ఎలాంటి వేదన అనుభవిస్తున్నామో నీకు తెలుసును తండ్రి. మా ప్రభా, మాలో ఎవరము ఎలా ఏ సమస్యలతో ఉన్నా అదంతా కూడా నీకు తెలుసును ప్రభా. హృదయపూర్వకంగా మేము నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. మా మనవులు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. మీరు మా దుఃఖాన్ని చూసే దేవుడు కదా ప్రభా. నాయన, మమ్మలను ఆదరించే దేవుడు, కాపాడే దేవుడు తండ్రి, మమ్మలను విడిపించే దేవుడు. భయంకరమైన వ్యసనాలతో బాధపడుతూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తండ్రి, ఎవరైతే నాయనా నీ సన్నిధిలో మరి వాటి నుంచి విడుదల కొరకే అడుగుతున్నారో తప్పకుండా వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో మరి కృంగిపోతూ నీ సన్నిధిలో మొరపెడుతున్నటువంటి వారిని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. వారికి తప్పకుండా విడుదల అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా ఏ పరిస్థితిని బాగు చేయమని అడుగుతున్నారో ఆ పరిస్థితులను బాగు చేయండి ప్రభానైనా. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి సమస్యలైనా సరే, మరి వర్క్ ప్లేస్లో ఉన్నటువంటి సమస్యలైనా సరే, ప్రతి సమస్య నుంచి కూడా విడుదలనిచ్చే దేవుడు మీరు కనుక మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి ప్రభానైనా. మీరు బాధలు వింటున్నారు, మొర వింటున్నారు, చూస్తున్నారు దేవా, నీకు వందనములు. విడిపించడానికి దిగిరమ్మని ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీ పరిశుద్ధాత్మ కార్యమును మా జీవితంలో అద్భుతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీకే మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తున్నాము. ఈ ఉదయకాలంలో మేము ప్రార్థించే ప్రార్థనలు మీరు అంగీకరించండి ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, ఉద్యోగంలో కొరకే ప్రయత్నిస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి సఫలత మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశింపజేసి వారికి తప్పక సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించండి. ఎంతమందినైనా కుటుంబంలో సఖ్యత లేక మనస్పర్ధలతో విడిపోయే స్థితిలో ఉన్నటువంటి వారు కొంతమంది, విడిపోయిన వారు కొంతమంది దేవా ప్రభా, అలాంటి పరిస్థితుల నుంచి నైనా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతిని, సమాధానంను వారి కుటుంబంలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క శాంతిని వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. పరీక్షలు రాస్తున్నటువంటి వారు అనేక మంది నాయన ఎంతగానో కష్టపడుతూ ప్రిపేర్ అవుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరికి మీ యొక్క జ్ఞానము అనుగ్రహించండి. ఏ విషయంలోనైనా వారికి జ్ఞానం కొదవగా ఉన్నట్లయితే వారికి తప్పకుండా మంచి జ్ఞానము ధారాళంగా అనుగ్రహించండి. జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి తండ్రి. వారి ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి ప్రభా. టైం మేనేజ్మెంట్ దయచేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారి గురి కాకుండా కాపాడు మా ప్రభా. నీ సన్నిధానంలో వారు నీ సన్నిధానంలో గడుపుతూ తండ్రి తమ సమయాన్ని చక్కగా వినియోగించుకొని చక్కగా ప్రిపేర్ అవ్వడానికి కూడా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత పొందుకొని సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతగా హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను దర్శించండి, వారిని ముట్టండి ప్రభా, స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఎంతోమంది ఈ దినం సర్జరీలు కూడా వెళ్తున్నారు. వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. ఆ సర్జరీ నుంచి త్వరగా కోలుకోవడానికి కృప చూపించండి మా తండ్రి. వారికి ఉన్న ప్రతి బలహీనతను తొలగించమని వేడుకొంచున్నాం. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. వారిని చూసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కావాల్సిన సహనమును అనుగ్రహించమని వేడుకొంచున్నాం మా తండ్రి. కీమోథెరపీల గుండా మరి డయాలసిస్ల గుండా వెళ్తున్న వాళ్ళను దయ ఉంచి నాయన మీరు వారిని కాపాడి వారి ఆ పరిస్థితి నుంచి వారిని తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాంటి అవసరత ఇంకా లేకుండా తండ్రి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, భయంకరమైన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతూ మా ప్రభా చివరి స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మా తండ్రి, ఇంకా ఈ చివరి స్టేజ్ మేమేం చేయలేమని డాక్టర్లు చెప్పొచ్చు, కానీ నీకైతే సమస్తము సాధ్యం తండ్రి ప్రభా. విశ్వాసంతో ఎవరైతే నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారో, గోజాడుతున్నారో తండ్రి వాళ్ళని మీరు దర్శించి తప్పకుండా వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా అనేకమైన భయంకరమైన వ్యాధులు, చిన్న చిన్నవే కానీ ఎంతో ఇబ్బంది పెట్టేటువంటి అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా స్పాండిలైటిస్ వల్ల వచ్చే బాధలు మా తండ్రి దేవా, మరి తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, మరి చెవులలో బాధలు, కళ్ళలో బాధలు తండ్రి, మెడలో నొప్పులు, నరాల వ్యాధులు మా ప్రభా తండ్రి, సయాటికా పెయిన్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇవన్నిటి నుంచి కూడా విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. కిడ్నీ Problems నుంచి విడుదల యేసునామంలో కలుగునుగాక. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. మా తండ్రి దేవా, ప్రతి అవసరతను, ప్రతి అస్వస్థతను కూడా తొలగించి సంపూర్ణమైనటువంటి కృపను వారికి, నీ యొక్క కృపను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా దేశమును, రాష్ట్రమును పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించండి ప్రభా. నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి తండ్రి. మా తండ్రి దేవా, భయంకరమైన పరిస్థితులు, అన్యాయాలు, అక్రమాలు ఎదుర్కొంటున్నాం నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచం అంతటా కూడా శాంతి సమాధానమును అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితేనైనా మరి మా అందరి క్షేమం కొరకు ఘోషాడుతూ ప్రార్థన చేస్తున్నారు, వారందరి ప్రార్థన మీరు ఆలకించి మా ప్రభా మా ప్రతి పరిస్థితిని కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, దైవ చిత్తానుసారంగా మేమేం అడిగినా మీరు ఇస్తామని చెప్పారు కదా తండ్రి, కృపతో కనికరించమని వేడుకొంచున్నాము. దేవా తండ్రి, మరి అనేకమైన సమస్యలలో ఉన్నటువంటి వారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, వీటన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికి ఎలాంటి అవసరత ఉన్నా అవసరతలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.